పంటలు ఎండి తీవ్ర కష్టాల్లో ఉన్న రైతులకు అండగా నిలిచేందుకు బీఆర్ఎస్ రైతు దీక్షలు చేపట్టింది. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గ కేంద్రాల్లో ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు, ఆయా నియోజకవర్గ ఇన్ఛార్జీలు ఈ రైతు దీక్షల్లో పాల్గొనున్నారు. ఉదయం 11 గంటల నుంచి దీక్షలు ప్రారంభమయ్యాయి. BRS party working president KTR సిరిసిల్లలో, harish rao Siddipet దీక్షలో పాల్గొన్నారు. ఎండిన పంటలకు 500 రూపాయల బోనస్ ఇవ్వాలని బీఆర్ఎస్ డిమాండ్ చేస్తోంది. నిన్న కరీంనగర్ పర్యటనలో భాగంగా బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ మాట్లాడుతూ అసెంబ్లీ ఎన్నికల్లో రైతు భరోసా పేరిట కాంగ్రెస్ ఇచ్చిన ఏ ఒక్క హామీని నిలబెట్టుకోలేదని విమర్శించారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి 4 నెలలు అవుతున్నా హామీలను అమలు చేయకపోగా రైతులను ఇష్టారీతిగా అవమానాలకు గురిచేస్తుందని మండిపడ్డారు. కాంగ్రెస్ అనాలోచిత చర్యలతో 209 మంది ఆత్మహత్యలకు పాల్పడ్డారని అన్నారు. ఈ నేపథ్యంలో ఇచ్చిన హామీలన్నీ తక్షణమే అమలు చేయాలని డిమాండ్ చేస్తూ బీఆర్ఎస్ అన్ని జిల్లాల్లో రైతు దీక్షలు చేయనుంది.